ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 25, 26, 27 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. మీ జీవితంలో అతిపెద్ద మలుపు తిరగబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ 3 రోజులు అయితే శివుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల శుభ ఫలితాలను పొందబోతున్నారు. మీకు దూరమైన అవకాశాలు మళ్ళీ దగ్గరికి రాబోతున్నాయి. కోల్పోయిన వస్తువులు, కోల్పోయిన వ్యక్తులు మళ్ళీ మీ ముందుకు రాబోతున్నారు. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు దూరమై అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 3 రోజులు మీకు జరిగేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా ఖచ్చితంగా పరిష్కారం చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశి వారికి జనవరి 25, 26, 27 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు దూరం కాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఈ 3 రోజులు మీకు కర్మ ఫలితాలు దక్కబోతున్నాయి. మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన మంచి పనులకు ఈ సమయంలో ఫలితాలు మీరు దక్కించుకోబోతున్నారు. ఈ 3 రోజులు పరమేశ్వరుని అనుగ్రహం మీపై అయితే ఎక్కువగా ఉండబోతుంది.
మీరు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను ఫేస్ చేస్తూ ఉన్నారు. మీరు గత కొంతకాలంగా ఎవ్వరికీ చెప్పుకోలేనని ఇబ్బందులను పడుతున్నారు. అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, చికాకులు అన్నీ దూరం కాబోతున్నాయి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు ఈ సమయంలో దక్కబోతుంది. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉన్నారు అనుకుంటారు, కానీ మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. మీతో ఒక శక్తి ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. డబ్బు పరంగా మీకు ఈ 3 రోజులు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ 3 రోజులు మంచి శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఎన్నో సమస్యలను మీరు పడ్డారు. ఏ పని చేసినా కానీ మీకు నష్టాలు తప్ప లాభాలు మాత్రం మీరు పొందలేరు. పనులలో మీరు నిరంతరం ఆటంకాలను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ సమయంలో అయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ 3 రోజులు అయితే శివుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడ్డ బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులు తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం అయితే ఈ సమయంలో ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు అనుకోవచ్చు మాకు ఎలాంటి అదృష్టం కలిసి రాదు అని, కానీ మీకు ఈ సమయంలో ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండటం వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలను దక్కించకబోతున్నారు. ఈ 3 రోజులు దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. మీరు ఆ పరమేశ్వరుని గుడికి వెళ్ళి మనస్సు పూర్తిగా ఆ భగవంతుణ్ణి ధ్యానించండి. మీ మనస్సులోని మాటలను భగవంతునికి చెప్పుకోండి. మీకు శక్తిని ఇవ్వమని మీరు కోరండి. ఈ సమయంలో ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవడం వల్ల కూడా మీకు ఊహించని అదృష్టం కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు వీలైతే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోండి. ఈ 3 రోజులు అయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉంటుంది. అలాగే మీ చుట్టూ ఒక శక్తి ఉంటుంది. అదృష్టం మీకు ఎంతో ఉండబోతుంది. ఈ సమయంలో ఈ 3 రోజుల్లో మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీకు అశాంతి దూరం కాబోతుంది. గతం లోపల ఉన్న బాధలు బయటకి వచ్చి మీరు ఈ 3 రోజులు బలంగా మారుతారు. సమాజంలో, కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న గందరగోళం తొలగిపోతుంది. ఈ 3 రోజులు మీకు కోపం, ఆవేశం పెరుగుతుంది. అయినా కానీ మంచి ఫలితాలే వస్తాయి. అన్యాయం జరిగితే మీరు మాట్లాడకుండా ఉండిపోరు, మాట్లాడుతారు. ఈ 3 రోజుల్లో అయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీకు మానసిక ఉత్తేజం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా సాధించాలన్న తపన మీలో పెరుగుతుంది. మీపై మీకు నమ్మకం కూడా పెరుగుతుంది. ఈ 3 రోజులు ఆగిపోయిన పనులు కూడా మీకు ముందుకు సాగుతాయి. ఈ 3 రోజుల్లో మీరు మంచి శుభవార్త వింటారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. ఇంటి గురించి మరమ్మతులు చేయాలనుకుంటారు. ఈ 3 రోజుల్లో ఇంట్లో ఉన్న నిరాశ తొలగిపోతుంది. ఇంట్లో సంతోషం వెల్లువిరుస్తుంది. మీ తల్లితో ఉన్న అపార్థాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కొత్త ఇల్లు కొనాలన్నా మీ యొక్క కల నెరవేరుతుంది. ఆ ఇంటికి సంబంధించి మీరు ఒక మంచి శుభవార్త వింటారు. ఆస్తుల విషయంలో మీరు మంచి శుభవార్త వింటారు. మీ యొక్క పూర్వీకుల ఆస్తులకు సంబంధించి కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే అవి మీ వైపే వస్తాయి. కోర్టు పరమైన ఫలితాలు మీకు అనుకూలంగా వస్తాయి. మీ ప్రతి నిర్ణయం మీకు మేలు చేస్తుంది. పనులలో శాంతంగా ఉండండి. ప్రారంభించిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. అందరి కోసం కాదు, మీకోసం మీరు బ్రతకాలనే నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. ఈ 3 రోజులు మీకు ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి, వృత్తిపరమైన రంగంలో ఉన్నవారికి మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. మీరు పరమేశ్వరుణ్ణి ఎక్కువగా పూజించండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. పరమేశ్వరుని పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టుకోండి. నిత్యం మీరు శివ అష్టోత్తరాలు చదువుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఆవుకు ఏదైనా ఆహారం పెట్టండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ 3 రోజులు మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. అలాగే మీరు కోపాన్ని నియంత్రించుకోండి. అబద్ధాలు మాట్లాడకండి. ఈ 3 రోజులు పరమేశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.